మెదక్ జిల్లా కొల్చారం మండల కేంద్రంలో అంబేద్కర్ జయంతి రోజు ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహం తొలగించాలనే ఉద్దేశంతో గ్రామంలో ఒక వర్గానికి చెందిన వారు అంబేద్కర్ విగ్రహం ముందు జెండా పాతడం జరిగిందని KVPS జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి కడారి నాగరాజు అన్నారు. ప్రపంచ మేధావులలో అంబేద్కర్ ఒకరని, అతని విగ్రహాలు ప్రపంచవ్యాప్తంగా నిర్మిస్తుంటుంటే దేశంలో, రాష్ట్రంలో అంబేద్కర్ విగ్రహాలకు రక్షణను కల్పించడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా కొల్చారం మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేస్తే గ్రామంలో ఒక వర్గం ఉద్దేశపూర్వకంగా అల్లర్లు సృష్టించాలని విగ్రహం ముందు కావాలనే జెండాలు పాతారని మండిపడ్డారు. ఒకవేళ అల్లర్లు సృష్టించే ఉద్దేశం లేకుంటే విగ్రహం ఏర్పాటు కంటే ముందే జెండా పాతేవారని గుర్తు చేశారు. రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల మహానాయకుడు విగ్రహం ఏర్పాటు చేసే దాంట్లో అందరూ ఉత్సాహంగా పాలుపంచుకోవాల్సింది పోయి ఉన్న విగ్రహం తొలగించే కుట్ర చేసే విధానం సరైనది కాదని, గ్రామంలో ఇరు వర్గాల మధ్య అల్లర్లు సృష్టించే వ్యక్తులకు పోలీసు శాఖ అవగాహన కల్పిస్తూ అంబేద్కర్ విగ్రహానికి రక్షణ కల్పించాలని కోరారు. ఇరు వర్గాల మధ్య సఖ్యత కుదిరే వరకు గ్రామంలో విగ్రహం వద్ద పోలీసు పికెటింగ్ ఏర్పాటు చేయాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
కొల్చారం మండల కేంద్రంలో అంబేద్కర్ స్టాచ్యూ మొన్న అంబేద్కర్ జయంతి రోజు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించింది కూడా ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇక్కడ కావాల్సుకొని ఉద్దేశపూర్వకంగా కొంతమంది వ్యక్తులు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి దురుద్దేశంతో అంబేద్కర్ స్టాచ్యూ ముంగట జెండా ఆవిష్కరణ, వేరే జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. పోటీతత్వంతో కూడా మేము స్వతహా ఇంకో వేరే విగ్రహం కూడా ఏర్పాటు చేసుకోవడం అని చెప్పేసి కొంతమంది ఉద్దేశపూర్వకంగా కక్షపూరితంగా ఇక్కడ గ్రామంలో రెచ్చగొట్టే పద్ధతిలో ఇక్కడ చేస్తూ ఉన్నారు. దాన్ని KVPSగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆల్రెడీ అంబేద్కర్ విగ్రహం అంటే ప్రపంచ మేధావి, దాదాపు రాజ్యాంగ నిర్మాత, సుమారుగా అందరికి సంబంధించిన బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మహానేతకు సంబంధించిన విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటే సహకరించాల్సింది పోయి ఆ విగ్రహం తీసేస్తే తప్ప మేము కూడా ఇక్కడ ఊరుకోమనే పద్ధతితో ఈరోజు గ్రామంలో ఉన్న కొంతమంది వ్యక్తులు చెప్పడం అనేది కరెక్ట్ పద్ధతి కాదని చెప్పేసి ఈరోజు మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే అంబేద్కర్ విగ్రహానికి సంబంధించింది ఈ జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో ఇక్కడ ఏర్పాట్లు చేసిన అనేక వాతావరణంలో కూడా అంబేద్కర్ విగ్రహాల కోసము అనేక ఇబ్బందికరమైన వాతావరణం కొంతమంది సృష్టిస్తూ ఉన్నారు. ఈ దానిపైన ప్రభుత్వం కూడా వెంటనే చలనించి తోటి కూడా ప్రభుత్వము వెంటనే వాళ్ళకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేసి కూడా అంబేద్కర్ విగ్రహాలు ప్రభుత్వమే మండల కేంద్రాల స్థాయిలో కూడా ఏర్పాటు చేసే పద్ధతులు కూడా చూడాలని చెప్పేసి మేము KVPSగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో కూడా కలెక్టర్ గారు కావచ్చు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా నర్సాపూర్ నియోజకవర్గంలో ప్రతి మండల కేంద్రంలో కూడా అంబేద్కర్ విగ్రహాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మారినప్పుడు కూడా ఇచ్చినటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, ఉన్నటువంటి కలెక్టర్ గారు కావచ్చు కూడా మొన్న అంబేద్కర్ జయంతిలో కూడా సుమారుగా మెదక్లో అధికారికంగా జరిగినటువంటి కార్యక్రమంలో కూడా కలెక్టర్ గారు మాట ఇచ్చారు. ప్రతి మండల కేంద్రంలో కానీ జిల్లాలో కానీ ఖచ్చితంగా అంబేద్కర్ విగ్రహాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏర్పాటు చేసుకున్నటువంటి విగ్రహానికి రక్షణ కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇక్కడ ఉద్దేశపూర్వకంగా ఎవరికైతే అల్లర్లు సృష్టించి వాళ్ళ పైనటువంటి దాడులు చేయడం కోసము కక్షపూరితంగా చూస్తున్నటువంటి వ్యక్తులపైన కూడా పోలీసులు ఆలోచన చేసి వారిపైన పికెటింగ్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అక్కడ అంబేద్కర్ స్టాచ్యూకు రక్షణ కల్పించాలి. ఆ ఊర్లకు పోతున్నటువంటి రహదారి ఏదైతుందో దాన్ని రెవెన్యూ అధికారులు సర్వే చేసి పోవడానికి, రావడానికి, రాకపోకలకు కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.